అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. మీకు అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను ప్రపంచ కార్మిక దినోత్సవం గురించి మాట్లాడుతున్నాను. ఈ దినోత్సవం ప్రతి సంవత్సరం మే ఒకటో తేదీన జరుపుకునే స్మారక దినం, ప్రజా సెలవు దినం. చాలా దేశాలలో మే దినం అంతర్జాతీయ కార్మిక దినోత్సవం లేదా కార్మిక దినోత్సవంతో ఏకీభవిస్తాయి. ఇవన్నీ కూడా కార్మికుల పోరాటం, కార్మికుల ఐక్యతను గుర్తిస్తాయి. మేడే అన్నది వేసవి ప్రారంభాన్ని సూచించే పురాతన యూరోపియన్ పండుగ. దీనిని సాధారణంగా మే ఒకటిన జరుపుకుంటారు. ఉత్తర అర్ధగోళంలో వసంత విషువత్తు మరియు మిడ్ సమ్మర్ అయనాంతం మధ్య సగం దూరంలో పండుగలను మే ఈవ్ అని పిలువబడే ముందు రోజు రాత్రి కూడా నిర్వహించవచ్చు. సాంప్రదాయాలలో తరచుగా అడవి పువ్వులు మరియు ఆకుపచ్చ కొమ్మలను సేకరించడం, తీసుకురావడం, మే రాణికి పట్టాభిషేకం చేయడం మరియు మే పోల్, మే చెట్టు లేదా మే బుష్ను ఏర్పాటు చేయడం, దాని చుట్టూ ప్రజలు నాట్యం చేయడం మరియు పాడడం వంటివి ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో భోగి మంటలు కూడా పండుగలో ప్రధాన భాగం. ప్రాంతీయ రకాలు మరియు సంబంధిత సాంప్రదాయాలలో మధ్య మరియు ఉత్తర ఐరోపాలో వాల్ పుల్గస్ నైట్, గేలిక్ పండుగ బెల్టైన్, వెల్ష్ పండుగ కాలాన్ మై మరియు బ్లెస్సెడ్ వర్జిన్ మేరీకి మే భక్తి. ఇది ఒక పురాతన రోషన్ పండుగ ఫ్లోరాలియాతో కూడా ముడిపడి ఉంది. కార్మిక వర్గం యొక్క కృషి మరియు విజయాలను జరుపుకోవడానికి కార్మిక దినోత్సవం నిర్ణయించబడింది. ఇది పూర్తిగా కార్మిక వర్గానికి అంకితం చేయబడిన ఒక రోజు. చాలా దేశాలు ఈ రోజును వేరే రోజున జరుపుకుంటాయి. అయితే చాలా దేశాలలో ఈ రోజు మే ఒకటిన వస్తుంది. అది అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం యొక్క మూలాలను పంతొమ్మిదవ శతాబ్దపు చివరిలో యునైటెడ్ స్టేట్స్లో జరిగిన కార్మిక ఉద్యమం నుంచి గుర్తించవచ్చు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ప్రారంభమైన ఎనిమిది గంటల పనిదినం కోసం దేశవ్యాప్తంగా జరిగిన సమ్మెను స్మరించుకోవడానికి మే ఒకటో తేదీన ఎంపిక చేశారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు ప్రాముఖ్యత తెలుసుకుందాం.
కార్మిక దినోత్సవం చరిత్రలో ఒక కీలకమైన సంఘటన హే మార్కెట్ వ్యవహారం. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో జరిగింది. ఆ సంవత్సరం మే ఒకటిన ఎనిమిది గంటల పనిదినం కోసం శాంతియుతంగా ప్రదర్శనలు ఇవ్వడానికి కార్మికులు హే మార్కెట్ స్క్వేర్లో గుమిగూడారు. అయితే బాంబు పేలినప్పుడు నిరసన హింసాత్మకంగా మారింది. దీని ఫలితంగా పోలీస్ అధికారులు మరియు నిరసనకారులు ఇద్దరు ప్రాణ నష్టానికి గురయ్యారు. ఎనభైకి పైగా దేశాలు మే దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశంలో మొట్టమొదటి మే దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో చెన్నైలో లేబర్ కిసాన్ పార్టీ ఆఫ్ హిందుస్థాన్ జరుపుకుంది. మహారాష్ట్ర దినోత్సవం మరియు గుజరాత్ దినోత్సవం రెండు కూడా మే ఒకటిన జరుపుకుంటారు. కెనడా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంది. అంటే యునైటెడ్ స్టేట్స్ కంటే పది సంవత్సరాల ముందు పది సంవత్సరాల ముందు జరుపుకుంది. కార్మిక కర్షక సోదరులను మేడే శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు గారు. నాలుగు గంటల క్రితం ప్రజాశక్తి అమరావతి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక కర్షక సోదరులకు సీఎం గారు ట్విట్టర్ వేదికగా తెలిపారు. మొదటిగా ఈ ఉద్యమం అమెరికాలోని ఫిలడెల్ఫియాలో పని గంటల తగ్గింపు కోసం ప్రారంభమైంది. ఈ ఉద్యమాన్ని కార్మికులు ఉధృతం చేసి పరిశ్రమలను స్తంభింపచేసి కార్మిక ప్రభంజనాన్ని అదుపు చేయలేక పద్దెనిమిది వందల ముప్పై ఏడులో రోజుకు పది గంటల పనిదినాన్ని అమెరికా ప్రభుత్వం శాసనబద్ధం చేసింది.
నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టినరోజు, నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టినరోజు, నేడే మేడే కార్మికులకు పండుగ రోజు, నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. శ్రమజీవుల హక్కులకై పోరాటం జరిపిన రోజు, శ్రమజీవుల హక్కులకై పోరాటం జరిపిన రోజు. చెమట చుక్క విలువ కోసం ప్రశ్నించినదే ఈరోజు, చెమట చుక్క విలువ కోసం ప్రశ్నించినదే ఈరోజు. నేడే ఈనాడే ఎర్ర జెండ పుట్టినరోజు, నేడే ఈనాడే ఎర్ర జెండ పుట్టినరోజు, నేడే మేడే కార్మికులకు పండుగ రోజు, నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. శ్రమను దోచుకున్న వారిపై గర్జించినది ఈ రోజు. శ్రమను దోచుకున్న వారిపై గర్జించినది ఈ రోజు. ఆవేశమే ఆయుధంగా నెత్తురు మరిగిన రోజు. ఆవేశమే ఆయుధంగా నెత్తురు మరిగిన రోజు. నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టిన రోజు. నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టిన రోజు. నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. శ్రమకు తగ్గ ఫలితాన్ని ఆశించినది ఈ రోజు. శ్రమకు తగ్గ ఫలితాన్ని ఆశించినది ఈ రోజు. అణిచివేతను గురి కాకుండా నినదించినది ఈ రోజు. అణిచివేతకు గురి కాకుండా నినదించినది ఈ రోజు. నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టినరోజు. నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. శ్రమజీవుల హక్కుల కోసం పోరాడినది ఈ రోజే. శ్రమజీవుల హక్కుల కోసం పోరాడినది ఈ రోజే. చెమట చుక్క విలువ కోసం ప్రశ్నించినది ఈ రోజే. చెమట చుక్క విలువ కోసం ప్రశ్నించినది ఈ రోజే. నేడే ఈనాడే ఎర్ర జెండా పుట్టినరోజు. నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. నేడే మేడే కార్మికులకు పండుగ రోజు. ఓ కార్మిక సోదర, ఓ కార్మిక సోదరి, ఓ కార్మిక సోదర, ఓ కార్మిక సోదరి, అందుకొను మా మీ ఘనతకు మా జోహార్లు. అందుకొను మా మీ ఘనతకు మా జోహార్లు. మీ అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. జై జవాన్, జై కిసాన్, జై కార్మిక, జై హింద్.